VTV Telangana news కి
హయత్ నగర్లోని వినాయక్ నగర్ రోడ్డు నెంబర్ 18లో చైర్మన్ లక్ష్మీ నరసింహారావు నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఎస్ఆర్ఎస్ అకాడమీలో సమ్మర్ క్యాంపు రెగ్యులర్ క్లాసెస్ ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అకాడమీ నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద 20 ఏళ్ల అపార అనుభవంతో classical, violin, guitar, octopad, tabla, keyboard, chess, day care centre and free school అందుబాటు ఫీజుతో నేర్పించబడతాయని అన్నారు. అట్లాగే 1వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు అన్ని సబ్జెక్టులు ట్యూషన్లు చెప్పబడతాయని తెలిపారు. అదేవిధంగా ఎస్ఆర్ఎస్ అకాడమీ అనుబంధ సంస్థ జేకే ఇన్స్టిట్యూట్లో beautician, tailoring, mehndi, fashion designing, shlokas, Telugu poems, drawing, physical activities, Zumba dance, games, skits, హోంవర్క్లో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయని తెలిపారు. అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేకుండా ఒకే చోట అన్ని కోర్సులు అందించే విధంగా ఈ అకాడమీని ఇక్కడ ఏర్పాటు చేశామని అన్నారు. కావున పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు 7036726226 లేదా 9849181237 నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరారు.